హాయ్ నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మరి ఒక మినీ బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటని అనుకుంటున్నారా, మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న కడలి బుక్ అయితే నేనైతే తన వీడియోస్ అన్నీ చూసి అయితే కడలి బుక్ అయితే చదివేయాలని డిసైడ్ అయ్యాను. కనిపిస్తుందా మీకైతే అక్షరాలు అయితే చిక్లిట్ అండ్ కడలి నవల అనమాట. నాకు అసలు బుక్స్ అయితే చదవడం అయితే అలవాటు లేదు గైస్. బట్ తన స్టోరీస్ తన అన్నీ విన్న తర్వాత అయితే నాకైతే తన చాలా ఇంప్రెషన్గా అనిపించేసింది తన స్టోరీస్ అయితే. అవును కదా, ఒక అమ్మాయికి అయితే ఫ్రీడమ్ అస్సలు లేదు కదా అని అనిపించేసింది. సో నేను ఎట్లయినా దీని బుక్లో ఎలా అయినా చదివేసేయాలి అని అనేసుకున్నాను. సో తను ఇది కూడా వీడియో పెట్టిందనమాట, అమెజాన్లో మాత్రమే తీసుకోండి అని. ఫ్లిప్కార్ట్ వేరే దాంట్లో తీసుకుంటే అయితే డూప్లికేట్ వస్తుందంట. తను ఆర్డర్ చేసిందే తన వీడియోలో నేను చాలా చూశాను. చాలా వీడియోస్ అయితే తన గురించి అయితే చాలా నాకైతే ఇంప్రెషన్గా అనిపించేసేసింది. చాలా అసలు అమ్మాయి లైఫ్ ఎట్లాంటిది ఉంటుంది అని. నవ్వినా ఇది ఓన్లీ లేడీస్కే, బట్ కొందరికే అనుకుంటున్నా. అసలు నవ్వినా అమ్మాయిని అనేస్తారు, ఎక్కువ నవ్వుతుందంటే ఎక్కువ నవ్వుతుంది అని అనేస్తారు అమ్మాయిని. అదే నవ్వలేదంటే ఇగో మూగు ముచ్చిందిలాగా కూసుంది అంటారు. అదే పని చేసిందంటే అవి ఎప్పుడు చేసినా పని చేసుకుంటే ఆ వంటింట్లోనే ఉంటుందని అంటారు. అదే పని చేయకపోతే చూడు దీనికి అసలు ఏ చేత కాదు పనే చేయదని అని అంటారు. ఫ్రీగా బయటికి వెళ్ళలేము. ఎందుకు మా ఇంట్లోనే మా తమ్ముడికి ఇచ్చినంత ఫ్రీడమ్ అయితే మా ఇంట్లో అయితే అస్సలు లేదు. వాడు ఎక్కడికంటే అక్కడికి వెళ్తాడు. అమ్మాయిని కదా రిస్ట్రిక్షన్స్ అన్నీ ఉంటాయి, ఆ బట్టలు వేసుకోవద్దు, ఈ బట్టలు వేసుకోవద్దు, ఇట్లా ఉండాలి, అక్కడ ఉండాలి. ప్రశాంతంగా నేనైతే ఇంట్లో కూర్చోలేను, ఎందుకంటే ఏదో ఒక వర్క్ అయితే నాకు చెప్పేస్తూ ఉంటారనమాట, అది చేయి ఇది చేయి అని. నాకైతే వర్క్ చేయడం ఇష్టం ఉండదు, కానీ మా తమ్ముడికైతే చెప్పారు ఆ టైంలో. అదే అమ్మాయిని కాబట్టి చెప్తారు. ఎందుకు చెప్తారు అంటే ఇంకా అమ్మాయి కదా అంటారు. నిజంగా ఆడామెకైతే ఎక్కడా స్పెషల్ లేదు. నేనైతే ఈ బుక్ అయితే చదివి చెప్తాను గైస్. ఇది నాకు ఆల్రెడీ నేను ఆర్డర్ చేయాలని అనుకున్నాను అనమాట. బట్ అంతలోనే మా సుప్రియక్క అనే అమ్మాయి ఉంటుంది, అదే మా సుప్రియక్క తెలుసు కదా, తను ఆల్రెడీ చదివిందంట ఈ బుక్. సో అవునా నాకు కావాల్సింది ఎట్లా అయినా చాలా బాగుందని చెప్పింది. సో నాకు కావాలి అని చెప్పేసి తనతో తీసేసుకున్నాను అనమాట. చిట్లిట్ తను చెప్పే ప్రతి వర్డ్ అయితే నాకైతే చాలా ఇంప్రెషన్గా అనిపించేసేసింది. మీకు చదివి ఎన్ని రోజుల్లో కంప్లీట్ అవుతుందో నాకు తెలియదు, కానీ నేనున్న ఆఫీస్ బిజీ షెడ్యూల్లో, దాని తర్వాత ఇది వచ్చి యూట్యూబ్ వీడియోస్ చేసుకున్న తర్వాత, కానీ మీకైతే ఇలా అప్లోడ్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాను. నేను కంప్లీట్ ఒక 1 వీక్లో అయితే కంప్లీట్ చేస్తానైతే నేను అనుకుంటున్నాను, నా గెస్సింగ్. నెక్స్ట్ వీడియోలో ఇది ఎలా అనిపించిందో అయితే చెప్పేసేస్తాను. ప్రతి గర్ల్స్ అయితే ఖచ్చితంగా చదువుకోండి. చదువు ఉంటేనే లైఫ్ ఉంటుంది. అసలు దేనివల్ల అయితే అసలు మనకి లైఫ్ ఉండదు. మన కాళ్ళ మీద మనమే బతకాలి, ఎవ్వరి మీద డిపెండ్ అయ్యే అవసరమే ఉండదు. చదువుకొని మంచి జాబ్ చేస్తే అంతే. మనం రాంగ్ ఆలోచనలో అస్సలు ఉండకూడదు ఒక ఏజ్ వచ్చేంతవరకు.
మనమంతలా మనం ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు మనకి ఏది డిసిషన్ తీసుకోవాలనేది రైట్ అప్పుడే మనకు తెలుస్తుంది. అంతే, నేనైతే ఇది చెప్పాలని అనుకుంటున్నాను. అందరికీ కాదు ఇది చెప్పాలని, కొందరికి చెప్పేస్తున్నాను, కొందరికి వర్తిస్తుంది, కొందరికి అయితే ఫ్రీడమ్ అలాంటి లైఫ్ ఉంటుంది కాబట్టి చెప్పేస్తున్నాను. ఇక మీరు కూడా ఒకసారి అయితే ఇది చదివి, కడలి అనే బుక్ నవల చదివి ఉంటే ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. ఇది నేను చదివిన తర్వాత అయితే మా అమ్మ కూడా చదివేస్తుంది అంటే ఎలా ఉందో అని అయితే మేము ఇద్దరం అయితే ఒక నెక్స్ట్ వీడియోలో అయితే మేము చెప్పేస్తాము. అండ్ ఈరోజు అయితే నేను ఈ బుక్ స్టార్ట్ చేసేస్తున్నాను. అండ్ ఎలా ఉందో మీరు చదివి ఉంటే ఎలా ఉందో ఈ బుక్ అయితే కామెంట్ చేసేసేయండి. Thank you so much.